శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణపై రాష్ట్ర మంత్రుల బృందం సమీక్ష. భూ కైలాసం శ్రీశైలం క్షేత్రం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముస్తాబవుతుంది. ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలంలోని సదాశివయ్య భవన్లో రాష్ట్ర దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంమంత్రి అనిత మరియు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి గనియా, నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శరణ్తో కలిసి ఏర్పాట్లపై కీలక సమీక్ష నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శూన్య లోపాలతో ఉత్సవాలను నిర్వహించాలి అని అధికారులను ఆదేశించారు. ఈ ఏడాది భక్తుల రద్దీ గత ఏడాది కంటే ముప్పై శాతం నుండి యాభై శాతం పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలి అని మంత్రులు సూచించారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ క్యూ లైన్లలో వేచి ఉండే భక్తులకు నిరంతరాయంగా త్రాగునీరు, పాలు, బిస్కెట్లు పంపిణీ చేయాలి అని దేవాదాయ శాఖ మంత్రి ఆదేశించారు. హోంమంత్రి ఆధ్వర్యంలో భద్రతా ఏర్పాట్లపై చర్చ జరిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మూడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణకు ఆరు డ్రోన్ల వినియోగంపై హోంమంత్రి అనిత స్పష్టత ఇచ్చారు. పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మినహాయిస్తూ టోల్ రుసుము మినహాయిస్తూ అధికారులకు ఆదేశ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఘాట్ రోడ్లలో ప్రమాదాలు జరగకుండా రోడ్లు భవనాల శాఖ మంత్రి ప్రత్యేక చర్యలు సూచించారు. పది వైద్య శిబిరాలు, ఏడు అంబులెన్స్లు నిరంతరం అందుబాటులో ఉండాలి అని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి Hari Jawahar Lal, R J C S S Chandrasekhar Azad, commissioner Ramachandra Mohan, trust board chairman Pothugunta Ramesh Naidu మరియు ముఖ్య సభ్యులు పాల్గొన్నారు.
మన గౌరవ మంత్రి గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలు ఇవి. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవం
వస్త్రాలను సమర్పించేవారని పలు చారిత్రక శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ సంప్రదాయాన్ని అనుసరించి ఏటా బ్రహ్మోత్సవాలలో రాష్ట్ర ప్రభుత్వం స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పిస్తుంది.
సునీల్ శరణ్ గారికి, అదేవిధంగా ఫారెస్ట్
ఈ ప్రాబ్లం రాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ambulances
Excise also, ma'am, specifically on fifteenth, and if it is possible on thirteenth, fourteenth, fifteenth, ma'am. మన దగ్గర ఇక్కడ.
కంపల్సరీగా వన్ ప్లస్ వన్ డ్రైవర్ కంపల్సరీగా ఉండాలి అక్కడ డ్రైవర్. అదొకటి మనం.
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు ఏర్పాటు చేయడానికి సంబంధించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్.
ఇంకా పలు దేవస్థానం వారు ఈ బ్రహ్మోత్సవాలలో పట్టు వస్త్రాలను సమర్పిస్తారు.
క్యాంప్స్ అరేంజ్ చేయడంలో కానీ, అంబులెన్స్ మూవ్మెంట్లో కానీ, లాస్ట్ టైం సార్ ఇదే సమయంలో తెలంగాణలో టన్నెల్ ఒకటి.
ఉత్సవాల నిర్వహణకు గాను ప్రభుత్వ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగంలోని పలు ప్రభుత్వ శాఖలన్నీ కూడా తగు సమన్వయంతో ఈ ఉత్సవాల నిర్వహణలో పాలుపంచుకుంటాయి. ప్రధాన
మనం ఏడో తారీఖు ఫిబ్రవరి నుంచి ఇరవై రెండో తారీఖు అంటే మహాశివరాత్రి అయినప్పటికీ కూడా కొంతమంది వాళ్ళ దర్శనం చేసుకొని ఇరవై రెండో తారీఖు వరకు విరమణ కార్యక్రమం చేస్తారు సార్. అందుకని వారికి ప్రత్యేక.
కాబట్టి మీ అందరి కృషి, ఆ భగవంతుడి దయ వలన ఏ చిన్న లోపం రాకుండా మీ అందరికీ కూడా, ఎందుకంటే.
రాత్రి ఎనిమిది గంటలకు ముగించడం జరుగుతుంది. నెక్స్ట్ స్టార్ట్ అయినటువంటి వాళ్ళు వాళ్ళు ఎనిమిదో తారీఖు జనవరి నాడు మొదలు పెడతారు సార్. అదేవిధంగా అర్ధమండల రోజు ఉన్నటువంటి దైనందిని సార్. తర్వాత పదిహేనవ తారీఖు అదే రోజు ఐదు గంటల ముప్పై నిమిషాలు
జనార్దన్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్, జిల్లాలందరికీ కూడా ఈఓ గారు.
సో ఫేస్ చేసాం sir. Otherwise medical camps arrange చేయడంలో కానీ, అంబులెన్స్ మూవ్మెంట్లో కానీ, లాస్ట్ టైం సార్ ఇదే సమయంలో తెలంగాణలో టన్నెల్ ఒకటి కొలాప్స్ అయిపోయింది సార్. వాళ్ళు చాలా రిక్వెస్ట్.
రోజు ఉన్నటువంటి దైనందిని సార్. తర్వాత పదిహేనవ తారీఖు అదే రోజు ఐదు గంటల ముప్పై నిమిషాలు.